పునరుద్ధరిస్తారా, జైలుకి వెళ్తారా? చాయిస్ మీరే ఎంచుకోండి. కంచ గచ్చిబౌలి కేసులో తెలంగాణకు సుప్రీంకోర్టు వార్నింగ్. వేలాది చెట్లను నరికివేయలేదు, పునరుద్ధరణ మొదలైంది. మీ ఆదేశాల తర్వాత ఒక చెట్టు నరకలేదు తెలంగాణ వాదన. తదుపరి విచారణ జూలై 23కు వాయిదా. జస్టిస్ గవాయ్ మన భారతదేశానికి సంబంధించి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ గవాయ్ రెండవ దళిత జస్టిస్గా మనకు వచ్చిండు. ఆయన వచ్చినాక తెలంగాణ ప్రభుత్వానికి ఏమైనా అనుకూలంగా వస్తుందేమో, ఇక ఆ భూమి ఎత్తుకపోవచ్చు అని చూసిర్రు. ఆయన వచ్చి ఇంకా సీరియస్గా మాట్లాడి నిన్న సుప్రీంకోర్టులో ఏమన్నాడు? పునరుద్ధరిస్తారా? అక్కడ ఎంతైతే అడవిని నరికిర్రో కాంగ్రెస్ ప్రభుత్వం బుల్డోజర్లు పెట్టి డోజర్లు పెట్టి రాత్రనక పగలనక జింకలు అరుస్తుంటే, నెమళ్ళు అరుస్తుంటే, అవి చనిపోతుంటే, వాటి ఎంబడి కుక్కలు పడి చంపేస్తుంటే పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరిగితే వెనక్కి తగ్గిర్రు. అయితే ఆ సెలవులలో కూడా ఆ చెట్లను నరకడం ప్రారంభించారు. సెలవులో ఎవరు ఉండరు కాబట్టి సెలవులలో. కాబట్టి ఆ ఏదైతే రిమూవ్ చేసిర్రో అడవిని అది మళ్ళీ పునరుద్ధరిస్తారా, ఆ చోట చెట్లు పెడతారా పెట్టరా, లేకపోతే ఖచ్చితంగా జైలుకు పంపిస్తామని చెప్పి క్లియర్ కట్గా చెప్తుంది supreme court. KCR family America tour. ఎవరెవరు పోతుర్రు? మన్మన్ పేరు మీద కేసీఆర్ పోతుండు. హిమాన్షుండు కదా, హిమాన్షు గ్రాడ్యుయేషన్ అది అయిపోతున్నట్టుంది. ఆ పేరు మీద కేసీఆర్ అమెరికాకు పోతుండు. KTR కూడా అదే పేరు మీద పోతుండు. కవిత ఎందుకు పోతుందో అర్థం కాలేదు. మరి ఇక్కడ తెలంగాణలో ఒకటే ఇంట్లో వాళ్ళు కదా, తెలంగాణలో మాట్లాడుకుంటే ఏమైనా ఇబ్బంది అవుతుందా, ఎవరైనా అంటారా, లేదా అక్కడ పోయి ఈ ఫారెన్లో ఉన్నటువంటి ఏమైనా స్కెచ్ గీస్తుర్రా? రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు అమెరికాకు పోయి పాలకుర్తికి సంబంధించినటువంటి ఆ ఝాన్సీ రెడ్డినితో మాట్లాడి ఎర్రబెల్లి దయాకర్ మీద కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయించిండు. మరి ఇప్పుడు అట్లాంటి టూర్లు ఏమన్నా కేసీఆర్ పెట్టుకుంటున్నాడా? అమెరికాకు పోయి ఏమన్నా స్కెచ్ గీస్తున్నాడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి? తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరైనా పోతున్నారా అక్కడికి? మళ్ళా బీజేపీ ఎమ్మెల్యేలు ఎవరైనా పోతున్నారా? అసలు ఏం జరగబోతుంది? న్యాచురల్గా వాళ్ళ మనమడి గ్రాడ్యుయేషన్ కోసమే పోతున్నారా? ఆ పేరుతోటి ఏమన్నా తెలంగాణ రాష్ట్రంలో ఏమన్నా రాజకీయ మార్పులు ఏమన్నా తీసుకురావడానికి పోతున్నారా అనేటువంటిది తేలాల్సిందే. నేడు కవిత పయనం, ఇవాళ కవిత పోతుందట. 26 తారీఖు డల్లాస్కు KTR పోతున్నాడు. ఇక అడిగి వెనక ఎవరు ఎడికి పోతారో మనకేం తెలుస్తుంది. అంతా అమెరికా పోతుర్రు, వాళ్ళు ఏడ కలుసుకున్నా కలుసుకోవచ్చు, మనం ఏమైనా చూసేది ఉందా? కేసీఆర్ పర్యటనపై నో క్లారిటీ, టూర్పై సోషల్ మీడియాలో జోరుగా చర్చ. ఇదంతా కూడా నార్త్ కరోలినాకు కవిత, డల్లాస్కు KTR, కేసీఆర్ పర్యటన మీద నో క్లారిటీ అట. మొత్తం మీద అయితే పాస్పోర్ట్ అయితే తీసుకొచ్చుకుంటూ పాస్పోర్ట్ ఆఫీస్ కూడా పోయిండు. మనం అంతా కూడా చూసినాం. ఎవరు ఎందుకు పోతున్నారు అనేటువంటిది మనం చూడాల్సిన అవసరం ఉన్నది.